అక్కడ అక్కడ కూడా ఉంది బ్లాక్. నేను కూడా చూసాను.
మీరు నార్త్ సైడ్ కానీ పోయింటే మనం పడడం కష్టం. ఇట్లా ఎదురుగా పోయింది, ఇట్లా కానీ పోయింటే
ఇట్లే వచ్చిందండి సార్.
ఇటు ఇటు వస్తేనే మన పని అయ్యేది వాడికి. ఇటు రాలేడు, ఎందుకంటే
దూకింది. అక్కడ మట్టి ఉంది, ఉంది.
ఆ, ఉంది.
సో అట్లే వెళ్ళుంటారు.
ఇటు ఇటే వచ్చి ఇటు పోయింటే పోతే ఇటే పోవాలి.
ఇటు పక్క నుంచి వస్తే ఇక్కడ బ్లాక్ మార్కులు పడ్డాయి.
సైకిల్ రౌండ్ తిరిగింటాం, వెనక్కి ముందరికి ఒక రౌండ్. అప్పుడే వాడిని భయం చుట్టుకొని ఉంటుంది.
సార్, ఇక్కడ ఈ డ్రాలో సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ పైన ఉందండి.
వాల్యూమా?
వాల్యూ ఒక సిక్స్టీ టు సెవెంటీ ల్యాక్స్ పోయి ఉంటుంది గోల్డ్.
అరవై రెండు లక్షలు.
అరవై నుంచి డెబ్బై లక్షలు విలువ ఉంటుంది గోల్డ్.
ఉమ్.
ఇంకా లాక్ ఇట్లా లోపల నుంచి ఏదో తీసి గడ్డపారతో తీసి వచ్చినట్టున్నారు.
మీ నేమ్మా?
సౌజన్య.
జనార్దన్ డాక్టర్ దగ్గర మళ్ళా
జనార్దన్ అంటే లోపలే కవర్ అవుతుంది, బయట కవర్ కావడం మనకు అదే మెయిన్.
సార్, ఏం బా లావుదే ఆ సార్ తీసే బా.
అక్కడ ముందు హాస్పిటల్ చూడు, అది ఒకటే మన రోడ్డు కవర్.
అక్షర హాస్పిటల్, అక్షిత.
అక్షర, ఇది రోడ్డు కవర్ కాదు. అక్షర.
ఈ కంప్లైంట్ దారుల సౌజన్య అనే ఆమె ఇక్కడ నివాసం ఉంటుంది. ఇరవై తొమ్మిది మధ్యాహ్నం వాళ్ళు ఇక్కడ నుంచి పక్క ఊరికి వెళ్ళారు. ఈరోజు మధ్యాహ్నం వన్ థర్టీ అప్పుడు తిరిగి చూసి వచ్చి చూస్తే ఇంట్లో లాక్ బ్రేక్ చేసి ఉన్నారు. దానిపైన మాకు కంప్లైంట్ అనేది ఫింగర్ ప్రింట్స్ టీమ్ వస్తున్నారు, వెరిఫై చేస్తున్నారు.
సార్, ఎంత అమౌంట్ పోయింది?
ఇంకా కంప్లైంట్ నేను తీసుకోలేదు, వెరిఫై చేస్తున్నాం.
మాకు వచ్చిన సమాచారం మేరకు దగ్గర దగ్గర ఒక డెబ్బై లక్షల దాకా పోయింది.
డెబ్బై లక్షలు ఉంటుంది.
అది ఇంకా కంప్లైంట్ తీసుకున్నాక తెలియజేస్తాం.
ఇదే కదా ఇంకా జస్ట్ జంగిల్ అయ్యి పక్కంతా.
అదే సార్, ఇప్పుడు కొత్త రోడ్డు ఇక్కడ ఉంది కదా, ఆ పక్క ఉందా?
అలాగే ఆ పక్క హౌసెస్ ఏం లేవు ఇంకా.
ఉన్నాయి ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. దీని పక్కన ఒక రెండు మూడు ఉన్నాయి.
అంటే ఎన్ని అంటే ఒక యాభై వంద ఉంటాయా?
లేదు, ఐదు తక్కువే తక్కువ.
అదే కదా చెప్పేది. రిమోట్ వీళ్ళు ఎవరి దగ్గర సీసీ కెమెరా లేవు కదా, వీళ్ళు ఎవరి దగ్గర అనుకోలే. ఇంత పెద్ద కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కడతారు, పదివేలు పెట్టి సీసీ కెమెరా పెట్టుకోకుండా. ఓకే, అప్పుడు చూస్తే.